కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఇవాళ మనం dakshayagnam గురించి తెలుసుకుందాం. ఒక రోజున సతీదేవి అంతఃపుర పైభాగంలో నిలబడి చూస్తూ ఉంది. పైన అందరూ విమానంలో వెళ్ళిపోతూ ఉన్నారు. అలా వెళుతూ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు, దక్ష ప్రజాపతి యాగం చేస్తున్నారు, ఆహ్వానం వచ్చింది, అందుకని మనం అందరం వెళ్తున్నామని చెప్పుకుంటుంటే విని ఆవిడ గబగబా అంతఃపురంలో నుంచి కిందకి దిగి మహాశివుడి వద్దకు వచ్చి, స్వామి, పుట్టింట్లో ఏదైనా ఉత్సవం జరుగుతూ ఉన్నప్పుడు ఆడపిల్లల మనసంతా పుట్టింటికి వెళ్ళాలని ఉంటుంది. మా నాన్నగారు యాగం చేస్తున్నారట, నాకు నా తండ్రి గారు చేస్తున్న యాగంకు వెళ్ళాలి అని అనిపిస్తుంది అని మహాశివుడికి చెప్పింది. మనం కూడా యాగానికి వెళ్దాం అని అడగగా శివుడు తమకు ఆహ్వానం రాలేదు కదా అన్నట్లుగా శంకరుడు సతీదేవి కేసి చూశాడు. ఆయన మనసులోని భావనను ఆమె పసిగట్టింది. కొంతమంది పిలిస్తేనే వెళ్ళాలి, కొంతమంది పిలవకపోయినా వెళ్ళాలి. తండ్రిగారి ఇంటికి పిలవకుండా ఆడపిల్ల వెళ్ళవచ్చు అని చెప్పాడు. అప్పుడు శంకరుడు, దేవి, నీవు చెప్పినది యథార్థమే. పిలుపు లేకపోయినా సరే పుట్టింటికి ఉత్సవం జరుగుతున్నప్పుడు ఆడపిల్ల వెళ్ళవచ్చు. కానీ నేను కూడా ఒక మాట చెప్తాను విను. నేను లేచి నమస్కరించలేదని నీ తండ్రి గారు నన్ను ఒక సభలో అవమానం చేసి మాట్లాడారు అని శివుడు ఎన్ని విధాలుగా చెప్పినా సతీదేవి వినిపించుకోలేదు. పుట్టింటి మీద మమకారాన్ని చంపుకోలేకపోయింది. దక్షయజ్ఞానికి వెళ్ళి తీరాలి అని పట్టుబట్టింది. వెంటనే పార్వతీదేవి పుట్టింటికి బయలుదేరింది. ఆమె కాళ్లకు ఉన్నటువంటి గజ్జెలు మోగుతూ ఉండగా మహాశివుడు ప్రమదగణాలకు సైగ చేశారు. అప్పుడు ప్రమదగణాలందరూ అమ్మవారి వెంట బయలుదేరారు. అమ్మవారు పుట్టింటికి వచ్చేసరికి దక్ష ప్రజాపతి ఎదురుగుండా కూర్చొని ఉన్నాడు. పరివారం అంతా కూర్చొని ఉన్నారు. వృషభ వాహనం దిగి సతీదేవి ఇంట్లోకి వచ్చింది. ఏ తల్లి అనుగ్రహం ఉంటే పసుపు కుంకుమలు నిలబడతాయో, ఏ తల్లి అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుందో అటువంటి తల్లి తన కూతురు దాక్షాయని అని పేరు పెట్టుకొని నడిచి వస్తుంది అని దక్షుడు లేవలేదు, పలకరించలేదు. పలకరిస్తే ప్రమాదం అన్నట్లుగా ఊరుకున్నారందరూ. దక్షుడు అసలు పట్టించుకోలేదు, కన్నెత్తి కూడా కూతుర్ని చూడలేదు. బాధపడింది సతీదేవి. తలదించుకొని అక్కడే నిలబడింది. అంత దూరం నుండి తల్లి గమనించింది. పరుగున వచ్చింది. సతీదేవిని గట్టిగా కౌగిలించుకుంది. వచ్చావా తల్లి, రావేమో అనుకున్నాను అంది. ప్రయాణం చేసి అలసిపోయినట్లుగా ఉన్నావు. చీరకొంగుతో కూతురి ముఖాన్ని తుడిచింది. తల్లి ఎప్పుడైతే సతీదేవి సతిని చేరదీసిందో అప్పుడు ఇక ప్రమాదం లేదనుకొని తోబుట్టువులంతా చుట్టుముట్టారామెను. అభిమానంగా పలకరించారు. రా రా అంటూ సరసన కూర్చోబెట్టుకునేందుకు సిద్ధపడ్డారు. కానీ సతీదేవి కూర్చోలేదు. కళ్ళెర్ర చేసుకొని నిలబడింది.
అమ్మ అక్కున చేర్చుకుంది. తోబుట్టువులు చేరదీశారు. నాన్న రాడే, వచ్చి పలకరించడే, అంత కానిదాన్నైపోయానా నేను అని తన తండ్రి చేసిన అవమానాన్ని తట్టుకోలేకపోయింది సతీదేవి. తోబుట్టువులంతా కుటుంబ సమేతంగా వచ్చారు. వారందరినీ పేరు పేరునా పిలిచి తన భర్తని తనని పిలవకపోవటాన్ని భరించలేకపోయింది సతీదేవి. మండిపడుతున్న కళ్ళతో ఒక క్షణం మూసుకొని తెరిచింది. నిప్పు కణాల్లా, నెత్తురు చుక్కల్లా సతీదేవి కన్నీటి బొట్లు జలజలా నేలరాలాయి. ఇక ముందు నేను ఎప్పుడైనా పరమ పవిత్రుడైన శంకర సాన్నిధ్యంలో కూర్చొని ఉంటే నన్ను అందరూ దాక్షాయి అని పిలవకూడదు. దుర్మార్గుడవైన నీ కుమార్తెగా పిలిపించుకోవటానికి నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఈ శరీరాన్ని వదిలివేసి అగ్నిహోత్రంలో కలిసిపోతాను. నీ తనువున పుట్టిన పాపాన్ని నేను భరించలేను. నాకు ఈ శరీరం వద్దు. ఇప్పుడే ఈ క్షణమే ఈ శరీరాన్ని వదిలివేస్తాను. పవిత్రురాలనవుతాను అని పార్వతీదేవి పార్వతీదేవి పద్మము పైన ఉత్తర దిశగా కూర్చొని కళ్ళు మూసుకుంది. చిత్తం పరమశివునిపై ఆధీనం చేసి నవరంధ్రాలను బంధించింది. మహామహా యోగులకు కూడా సాధ్యం కాని యోగాన్ని ఆరంభించింది. పంచప్రాణాలను వాటి మూల స్థానాల్లో నుంచి కదిలించింది. నాభిస్థానమయందు ప్రాణ పాన వ్యాన వాయువులను నిలబెట్టింది. ఆ పైన ఉదాన వాయువును హృదయం మీది నుండి పైకి తీసుకువచ్చి కనుబొమ్మల మధ్యలో నిలబెట్టి ఇంద్రియం నుంచి అనిలం అనే అగ్నిని ప్రేరేపణ చేసి సమాధి స్థితిలో ఉన్న ఆమె శరీరం నుండి మంటలు ఎగసిపడేలాగా చేసింది. ఆ యోగాగ్నిలో సతీదేవి దహనమైపోయింది. ఆమె అలా దహనం అయిపోవడం చూసి ముల్లోకాలలోనూ హాహాకారాలు చెలరేగాయి. భయంతో సమస్త భూతకోటి కంపించింది. దక్షుణ్ణి అంతా అసహించుకున్నారు. ప్రమదగణాలు కోపం ఆపుకోలేక యజ్ఞవాటికలో ఉన్న అందరినీ చంపేందుకు సిద్ధమయ్యారు. భృగు మహాముని అది గమనించి ఋషుల్ని కాపాడేందుకు దక్షిణాగ్నిలో అభిచార హోమం చేశాడు. ఆ హోమ ఫలితంగా రుభనామకులు దేవతలు వేలాదిగా పుట్టుకువచ్చారు. యజ్ఞశాలలోని కొరువులనే ఆయుధాలుగా ధరించి దండెత్తి వచ్చిన ప్రమదులను ఎదుర్కొన్నారు. వారిలో వారిని కొట్టిన చోట కొట్టకుండా కొట్టి అక్కడి నుంచి తరిమి కొట్టారు. యోగ సమాధిలో ఉన్న శివునికి సంగతంతా తెలిసింది. యోగాగ్నిలో సతీదేవి దేహత్యాగం, ప్రమదుల పర ప్రమదగణాల పరాజయం తెలిసి కోపం తెచ్చుకున్నాడు శివుడు. కళ్ళు తెరిచాడు. వెంటనే లేచి నిల్చున్నాడు. ప్రళయ తాండవం చేశాడు. ఆ తాండవంలో శిరస్సున జట ఒకటి తెంచి భూమి మీదకి విసిరాడు. భయంకరంగా సింహంలాగా గర్జించాడు. చూస్తుండగానే జట నుండి మంటలు చెలరేగాయి. అంతెత్తున లేచాయి. ఆకాశాన్ని దహించేటట్లుగా నాలికలు చాపాయి. ఆ మంటల్లో నుంచి అప్పుడు veerabadra డు పుట్టాడు. వెయ్యి చేతులు, భయంకరంగా కూరలు, నల్లటి దేహంతో ఆకాశమంత ఎత్తుగా నిలిచాడు veerabadra డు. చేతుల్లో త్రిశూలాది ఆయుధాలు, మెడలో కపాలమాలికలతో అరవీర భయంకరంగా ప్రత్యక్షమయ్యాడు veerabadra డు. శివునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. దేవా, ఆజ్ఞ అన్నాడు. తక్షణం నువ్వు ప్రమదగణాలతో బయలుదేరి దక్షుని యజ్ఞం ధ్వంసం చెయ్యి. బ్రాహ్మణ తేజం నిన్నేమీ చెయ్యలేదు. నా అంశతో పుట్టిన నీకు ఎక్కడా ఎదురుండదు. వెళ్ళు అని ఆజ్ఞాపించాడు శివుడు. లేచి నించున్నాడు veerabadra డు. శివుని ప్రదక్షిణం చేశాడు. పెద్దగా కేక పెట్టాడు. అతని కేకల శకలాలతో లోకాలు లోకాలన్నీ తల్లడిల్లాయి. గాయాల పాలయ్యి కసితో ఉన్న ప్రమదగణాలు చూశాడు. పదండి అన్నట్లుగా కళ్ళెగరేశాడు.
కదిలాడక్కడి నుంచి veerabadra. నడుస్తుంటే మృత్యుధూళి జగమంతా నిండిపోయింది. దక్షుని యజ్ఞవాటికకు చేరుకున్నాడతడు. వీరభద్రుని చూస్తూనే దక్షుడు సహదేవతలు మునులు గజగజ వణికిపోయారు. వీరభద్రుని అండ చూసుకొని ప్రమదగణాలు రెచ్చిపోయారు. యజ్ఞశాలలని ధ్వంసం చేశారు. హోమకుండాలని చల్లార్చారు. వేదికల్ని పెకిలించి వేశారు. హోమద్రవ్యాలను విసిరివేశారు. మునులు దేవతలు కసిదీరా కొట్టి తిట్టి బాధించారు. కళ్ళెదుట భర్త చావు దెబ్బలు తింటుంటే చూడలేక మునిపత్నులు సురాంగనులు చేతుల్లో ముఖాలు దాచుకొని పరిగెత్తారు అక్కడి నుంచి. యజ్ఞవాటిక అంతటినీ శ్మశాన వాటికలాగా చేసి భీకరంగా నవ్వుతూ నిలుచున్నాడు veerabadra. నందీశ్వరుడు, చండీశ్వరుడు, మణిమంతుడు, శృంగి, భుంగి మొదలైన ప్రమదాలంతా ఇంద్రాది దేవతలను, సూర్యచంద్రాదులను అనేక బాధించారు. మునులందరినీ తాళ్లతో కట్టి పడివేశారు. ప్రమదగణాల్లో ఒకడు భృగు మహర్షి మీసాలు లాగివేశాడు. మరొకరు అతని కళ్ళు పెరికివేశాడు. ఇంకొకడు భృగుని జాలిగా చూస్తున్న సూర్యుని వెంటపడి అతని పళ్ళు ఊడగొట్టాడు. వెన్నిచ్చి పారిపోతున్న దక్షుని చేతులు చూచి అందుకున్నాడు veerabadra. బంతిలా అతన్ని కింద పడేశాడు. లేవకుండా అతని రొమ్ము మీద కాళ్ళుంచి మట్టిని తొక్కినట్లుగా తొక్కిపారేశాడు. కత్తితో శిరస్సును ఖండించాడు. తెగిపడ్డ శిరస్సును చేతిలో నుంచి తీసుకుని చూసి ఆనందించి దానిలో దక్ష దానిని దక్షిణాగ్నిలో హోమంలో వేసుకొని దక్ష సంహారంతో వచ్చిన పనైపోయింది అని ప్రమదగణాలతో మరలిపోయాడు veerabadra. కైలాసం చేరుకున్నాడు. శివునితో వైరం తెచ్చుకున్న కారణంగా దక్షయజ్ఞానికి బ్రహ్మ విష్ణువులు రాలేదు. తమ మిత్రుని అవమానంగా భావించి ఆహ్వానాలు అందినా ఊరుకున్నారు. బ్రహ్మ విష్ణువులు వచ్చి ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదనుకుని జరిగినదంతా విన్నవించేందుకు బ్రహ్మని సమీపించారు. దేవతలు మునులు అంతా పూసగుచ్చినట్లుగా చెప్పారు ఆయనకి. ఆ తరువాత శివునికి కోపం చల్లారి ఉండదని, ప్రమదులు వీరభద్రులు మళ్ళీ మీద పడే అవకాశం ఉందని చెప్పారు. తమని కాపాడమని వేడుకున్నారు. అంతా విన్న బ్రహ్మ బాగా ఆలోచించి ఇలా అన్నాడు. శివుడి కోపం చల్లారటం నా వల్ల కాదు. శాంతించటం అంటే నా మీద తిరగబడొచ్చు. అందుకని ఓ పని చేద్దాం. ఏమైతే అది అయింది అని అందరం కలిసికట్టుగా కైలాసానికి పోదాం. కాపాడమని ఆ పరమశివుణ్ణి వేడుకుందాం. పరమదయాళువు అయిన ఆ పరమేశ్వరుడు మన మొర వినకపోడు అని వెళ్ళారు. అక్కడ ఆలస్యం అయితే ఆలస్యం దేనికి, పదండి అన్నారంతా బయలుదేరారు. కైలాసానికి చేరుకున్నారు. పరమశివుని పలు విధాల స్తోత్రం చేశారు, ప్రార్థించారు. దేవాదిదేవ మహాశివ, నీకు యజ్ఞభాగం లేకుండా చేసిన దక్షునికి తగిన శాస్తి జరిగింది. అయిపోయిందేదో అయిపోయింది. ఇక మీదట నీ యజ్ఞభాగం నీదే. ఎప్పటిలాగే హవిర్భాగాన్ని అందుకుంటావు అని బ్రహ్మ కరుణించు దేవా, కటాక్షించు అని మొక్కుకున్నారంతా. శివుని కోపం చల్లారిందప్పుడు. కళ్ళు తెరిచి అందర్నీ కరుణించాడు. దేవతలని మునులని అనుగ్రహించాడు. తెగిన శిరస్సు స్థానంలో మేక తలని అతికించి దక్షుని బతికించాడు. భృగునికి కళ్ళు, సూర్యునికి పళ్ళు ప్రసాదించాడు. యజ్ఞశాలలో ప్రాణాలు కోల్పోయిన వారందరినీ పునర్జీవితుల్ని చేశాడు. అందరికీ ప్రాణాలు పోశాడు. భృగు మహర్షినికి మేక మీసాలు పెట్టాడు. యథావిధిగా యజ్ఞం కొనసాగించినట్లుగా యజ్ఞవాటికను శోభిల్ల చేశాడు.
తనని క్షమించమని శివుణ్ణి వేడుకున్నాడు దక్షుడు. చేతులు జోడించి సర్వేశ్వరుని స్తుతించాడు. యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఎలాంటి అడ్డంకులు లేకుండా యజ్ఞం పూర్తయింది. యజ్ఞవాటికలో అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అందరినీ దీవించి ఇలా అన్నాడు. నాకు నాకు శివునికి భేదం లేదు. శివుని నిందిస్తే నన్ను నిందించినట్లే. శివుని నిందకు మించిన పాపం కూడా లేదు. అవునవును అన్నారంతా అక్కడ ఉన్నవాళ్ళు. విష్ణువుకి సాష్టాంగ నమస్కారం చేశారు. ఇది dakshayagnam యొక్క కథ. ఈ కథ విన్నా చదివినా సమస్త పాపాలు పోతాయి. ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. శివుని కరుణా కటాక్షాన్ని అందుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.